అమ్మ నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
ఆ, అమ్మ, ఫస్ట్ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, మనం ఈ ప్రపంచం పరంగా చూసుకున్నట్లయితే నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అయితే అడగాలి అనుకుంటున్నాను. అదేంటి అంటే, ఈ ప్రపంచంలోని ఎన్నో వేల మంది, కొన్ని కోట్ల మంది జీవిస్తూ ఉన్నారు. సో ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ వారి యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. మీరు ఇప్పటి వరకు మీ దగ్గర ఎంతో మంది ఎన్నో సమస్యలతో మీ దగ్గరకు వచ్చి ఉంటారు కదమ్మా.
అవును.
సో చాలా అంటే నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి మీ దగ్గరికి వచ్చి ఉంటారు కాబట్టి, సో మీ జీవితంలో చూసిన కొన్ని సమస్యల గురించి అయితే మాకు చెప్పండి.
సమస్యలు అంటే కొంతమంది సమస్యలు ఉన్నాయి అని కూడా బయటికి కనిపించనంత ఇదిగా ఉంటారు.
అవును, ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. చాలా
నవ్వుతూ ఉండటం కాదు, కుటుంబ పరంగా కూడా బయటికి ప్రపంచానికి కనిపించదు.
హ్మ్.
వీళ్ళకేంటి, వీళ్ళకి సమస్యలు ఉన్నాయా, వీళ్ళకి బాధలు ఉన్నాయా అనుకునేంత గుమ్మనంగా హుందాగా కూడా మనుషులు ఉంటూ ఉంటారు. మనుషులు కాదు, అసలు కుటుంబాలే ఉంటూ ఉంటాయి.
హ్మ్.
కానీ ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా ఎవరైనా కూడా గుండె మీద చేసుకుని ధైర్యంగా ఎవరు కూడా చెప్పలేరు, నేను సుఖంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను, మాకే సమస్యలు లేవు, మేము చాలా బాగున్నామని ఎవరు చెప్పలేరు.
హ్మ్.
కాబట్టి ప్రతి మనిషి సమస్యలతోనే బాధపడుతూ ఉంటారు. సమస్యలు అనేవి రకరకంగా రకరకాలుగా ఉంటాయి. మీకో సమస్య, నాకో సమస్య, ఇంకోళ్ళకో సమస్య, సమస్యగా ఉంటూ ఉంటుంది.
సో ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య హ్మ్.
ఆ సమస్యల్లో నాకు తెలిసి సంతానలేమి అనేది పెద్ద సమస్య.
హ్మ్. ఓకే.
ఎందుకంటే భార్యాభర్తలకి ఐడెంటిటీ సంతానం కదా.
హ్మ్. అవును.
మనకి ఐడెంటిటీ అంటే సంతానం.
సంతానం.
అది లేకపోతే, సంతానం కనుక లేకపోతే మన ఇద్దరి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక ముందు ముందు గుర్తింపు ఏది, వాళ్ళతోనే కథం కదా.
అవును.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏం కోరుకుంటారంటే సంతానం కావాలి మనకి అని కోరుకుంటూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి సంతానలేమి అనేది పెద్ద సమస్య. చాలామంది ప్రపంచవ్యాప్తంగా సంతానం లేక బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఆ సంతాన విషయంలోనే ఎట్లా బాధలు పడుతున్నారంటే అసలు సంతానం లేకుండా పోవటం, గర్భస్రావాలు అవటం, పిల్లలు పుట్టిపోవటం, నిండు నెలలు మోస్తారమ్మ, మోసిన తర్వాత కూడా నిండు నెలలు అట్ట కనటం, పిల్లలు చనిపోవటం, తర్వాత కొన్ని సంవత్సరాలు ఎదిగి చనిపోవటం,
చనిపోవటం, హ్మ్. కొంతమంది కొన్ని నెలల్లోనే చనిపోతూ ఉంటారు.
చనిపోతూ ఉంటారు, కారణాలు ఏమి ఉండవు.
హ్మ్.
తర్వాత ఇంకోటి ఏంటంటే బుద్ధి మాంద్యంతో పుట్టడం, అంగవైకల్యంతో పుట్టడం.
హ్మ్.
అసలు ఇది పెద్ద సమస్య తల్లిదండ్రులకు. అసలు పిల్లలు లేకపోతే పిల్లలు లేరు అని ఒకటే చింత. కానీ బుద్ధి మాంద్యంతో కానీ అంగవైకల్యంతో కానీ పిల్లలు పుడితే అసలు అది తీరని బాధ అన్నమాట.
హ్మ్.
తర్వాత తీరా పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏదన్నా యాక్సిడెంట్లలో కానీ, ఏదన్నా వాళ్ళంతటి వాళ్ళు సూసైడ్ చేసుకోవటం కానీ, ఇలా కొంతమంది చనిపోవటం కూడా తల్లిదండ్రులకు కానీ ఆ కుటుంబానికి కానీ తీరని బాధ.
ఇలా చనిపోతారు. శ్లోకం కలుగుతుంది.
ఇలా చాలామంది నా దగ్గరికి వచ్చి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఏ కారణం లేదు, ఓ బాబు చదువుకున్నాడు మంచిగా, ఉద్యోగం కూడా చేస్తున్నాడు.
హ్మ్.
సడన్గా ఊరేసుకుని చనిపోయాడు. ఊరి నుంచి వచ్చాడు.
ఓకే.
అంటే వీళ్ళు పల్లెటూరు జీవనం గడుపుతూ ఉంటారు.
హ్మ్.
మరేం పల్లెటూరు ఏం కాదు, పర్వాలే మండల కేంద్రంలో. సెలవులు ఉన్నాయి ఏమో మరి ఆ తల్లిదండ్రిని చూడటానికి వచ్చానని చెప్పాడు.
హ్మ్.
చెప్పిన వాడు సరే వీళ్ళేదో తండ్రి ఏదో పొలం పోయాడు, పొలం పని చేసుకోవటానికి, తల్లి ఏదో ఇంట్లో పని చేసుకుంటోంది, గదిలోకి వెళ్ళాడు కదా పడుకున్నాడేమో అని అనుకున్నారు.
హ్మ్.
ఎంతసేపు అయినా పిల్లాడు బయటికి రాక చేయకపోయేసరికి ఏదైనా స్నాక్స్ ఇవ్వటానికో అన్నం పెట్టడానికో వాళ్ళమ్మ పిల్లాడిని లేపితే తీరా తలుపు తీస్తే గదిలో సూసైడ్ చేసుకుని ఉరేసుకుని ఉన్నాడు.
హ్మ్. అయ్యో!
ఈ రోజు కూడా కారణం అనేది ఎవరికి తెలియదండి,
ఎందుకు చనిపోయారో కూడా తెలియదు.
తెలియదు.
హ్మ్.
సరే వాళ్ళ స్నేహితులు కానీ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వీళ్ళు అడిగి చూశారు, ఏమిటండి పిల్లాడు మరి ఇట్లా చనిపోయాడు, ఏమన్నా కారణమా, ఎవరన్నా ఏమన్నా ప్రేమించాడా, లేకపోతే ఉద్యోగపరంగా తనకి ఏమన్నా ఒత్తిడి ఉందా ఏమిటని అడగటం జరిగింది. ఏమీ లేదనే వాళ్ళు చెప్పారు. ఇప్పటికి కూడా అది ప్రశ్నార్థకంగానే అట్లా మిగిలిపోయింది తల్లిదండ్రికి.
హ్మ్.
మరి దీన్ని ఏమనాలమ్మా? కాబట్టి ఇట్లా సమస్యలు. తర్వాత ఒక పాప వివాహం అయింది.
హ్మ్.
వివాహం అయిన తర్వాత మంచి సంబంధం అని చూసి చేశారు.
ఓకే.
నాకు తెలిసి ఒక కోటి రూపాయల దాకా కట్నం కూడా ఇచ్చారు అన్నట్టు నాకు చెప్పారు.
హ్మ్.
వివాహం అయిందండి. నాలుగే నాలుగు రోజులు కాపురం చేశాడు. ఆ కాపురం చేసిన ఆ నాలుగైదు రోజులకే అమ్మాయి నెల తప్పింది. ఏదో నేను విదేశాల్లో ఉద్యోగం అని చెప్పి వెళ్ళిపోయాడు.
హ్మ్.
దాదాపు ఇప్పటికి ఆరేళ్లు గడిచింది.
ఓకే.
ఆరేళ్ల పాప. అసలు అమ్మాయి చూసి ఎంత అందంగా ఉందో, పట్టుకుంటే మాసిపోయేలాగా ఉంది ఆ పిల్ల అయితే.
హ్మ్.
ఆ పుట్టిన పిల్ల కూడా ముద్దు ముద్దు మాటలు చెప్తూ ఎంత అందంగా ఉందో, ఎంత చక్కగా నడుస్తోందో, వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఎంత అపురూపంగా ఆ పిల్లని చూసుకుంటున్నారు. నా దగ్గరికి నాగప్రతిష్ఠ కార్యక్రమానికి వచ్చారమ్మా.
హ్మ్.
ఆ పిల్లని చూసి ఆ పిల్ల చెప్తుంటే నాకైతే కళ్ళముట్టే బటబటా నీళ్లు గారినాయి.
ఓకే.
అసలు ఎంత అందంగా ఉంది. వాడు ఎంత దురదృష్టవంతుడండి ఆ పిల్లని పోగొట్టుకోవటానికి. ఆ పిల్లతో కాపురం చేయకుండా ఆ అబ్బాయి అట్లా వదిలేసి వెళ్ళిపోయాడంటే ఎంత దురదృష్టవంతుడు.
హ్మ్.
సరే భార్యనట్టా ఉంచండి, కనీసం నీ కడుపున పుట్టిన బిడ్డ ఎంత ముద్దులాడుతోంది, చక్క పట్లంగా జాకెట్ వేసుకుని చిన్న చిన్న గజ్జెలు పెట్టుకుని మువ్వలేసుకుని ఆ పిల్ల ఇంట్లో తిరుగుతుంటే ఎంత అందంగా ఉంది, ఎంత కళగా ఉంది, ఎంత ముద్దు ముద్దు మాటలు చెప్తోంది. ఇవన్నీ నువ్వు కోల్పోయావా? సంఘంలో నువ్వు కూడా ఒక నీచుడుగా నిలిచిపోయావు. ఎందుకంటే అంత అందమైన భార్యని, బుద్ధిమంతురాల్ని, మంచి వంశంలో ఉన్న పిల్లని, తద్వారా పుట్టిన ఒక ఒక నీ కంటూ పుట్టిన ఒక బిడ్డని నువ్వు కోల్పోయి దూరంగా ఉంచేసేసి నువ్వేం కోల్పోతున్నావు అసలు?
అంతే కదా!
నీ జీవితంలో కొన్ని గంటల ఆనందాన్ని నువ్వు కోల్పోతున్నావు.
హ్మ్.
నీ భార్య ప్రేమను కోల్పోయావు, బిడ్డ ప్రేమను కోల్పోయావు. నువ్వు సాధించుకునేది ఏమిటి? నువ్వు సాధించుకునేది ఏమి లేదు. కాబట్టి ఇట్టా సమస్యలు రకరకాలుగా ఉంటూ ఉంటాయమ్మా. దీనివల్ల ఏంటంటే అటు అత్త మామగారు, ఇటు ఈ పిల్ల తల్లిదండ్రి, తర్వాత పుట్టిన బిడ్డ, ఏమిటి అందరికీ నాన్నున్నారు, అందరు నాన్న అంటారు, నేను ఎవరిని పిలవాలి, నానేరి అనని భర్తకి దూరంగా ఉండి ఈ అమ్మాయి ఎన్ని ఫోన్లు చేసినా ఫోన్లు ఎత్తడు, సమాధానం చెప్పడు,
హ్మ్. అసలు ఆయన ఇప్పటి వరకు రాలేదా అమ్మ?
రాలేదు. చివరికి విసిగి విసిగి కోర్టుకు వేశారు.
హ్మ్.
కోర్టులో కేసు నడుస్తోంది. ఎన్నాళ్ళు నడుస్తాయి కోర్టులు, కేసులు, వివాదాలంటే అందరం మనం అనుకునేది కొన్ని సంవత్సరాలట గడుస్తూ ఉంటాయి. ఏమన్నా డబ్బులు కానీ వాళ్ళకి ఇవ్వవలసినవి కానీ కట్న కానుకలు కానీ ఏమన్నా తక్కువ చేశారండి? కోటి రూపాయల కట్నం ఇచ్చారట.
హ్మ్.
మరి ఇదంతా ఏమనుకోవాలమ్మా? ఇట్టా రకరకాల సమస్యలు. ఇదే సమస్యలాగా ఇంకొకళ్ళు కూడా ఉన్నారు.
వీళ్ళందరూ మీ దగ్గరికి వచ్చారా?
ఆ అందరూ ఈ సమస్యలు చెప్పుకుని నాతో ఆ ఇట్లా ఉందండి మా సమస్య అని చెప్తుంటే నిజంగానండి నాకైతే
హ్మ్. మరి మీరు ఆ సమస్యకి ఏమైనా పరిష్కారం లాంటివి చెప్పారా అమ్మా?
అదే వాళ్ళు సర్పప్రతిష్ఠ కోసమనే వచ్చారు మన కోసం ఇద్రిపీఠానికి గండభేరి నరసింహస్వామి దగ్గర ఒకరోజు.
ఓకే. హ్మ్. అంటే మీరు వాళ్ళకి చెప్పారా అమ్మ? అంటే మీకు ఈ సర్పదోషం ఉందని మీరు వాళ్ళకి చెప్పారా? లేదంటే వాళ్ళే స్వయంగా మీ దగ్గర సర్ప పూజ కోసం వచ్చారా?
లేదు లేదు, వాళ్ళు వాళ్ళ ఊళ్ళో ఎందుకు ఇట్లా జరుగుతుందని అక్కడ వాళ్ళ జ్యోతిష్య పండితుడిని వాళ్ళు పరిశీలన వెళ్ళారు. ఒకసారి ఆయన్ని కలిశారు వాళ్ళ ఊళ్ళో.
ఓకే.
కలిసినప్పుడు ఇట్లా సర్ప సంబంధిత దోషాలు కనుక ఉంటే ఇట్లా ఈ రకమైన ఈతి బాధలు మనం ఉండటం కానీ ఏమైనా సమస్యలు పడాల్సి వస్తుంది కాబట్టి ఎందుకన్నా మంచిదమ్మా, అందులో కోర్టులో కూడా కేసు ఉంది కదమ్మా, అది రోజులు రోజులు నెల రోజులు అట్లా గడిచిపోతుంది కదా, సంవత్సరాలు గడుస్తుంది.
భార్యాభర్తలు దూరంగా ఉండే అవకాశం ఉంది. హ్మ్. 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 హ్మ్.
ఆ కోర్టు సమస్య అయినా ఇంకా తొందరగా తీరితే మీకు కుటుంబం అనేది ఒక పద్ధతికి వస్తుంది. కాబట్టి మీరు సర్ప ప్రతిష్ఠ చేసుకుంటే మంచిది. మీరు ఫలానా ఆవిడ దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఆవిడ దగ్గర ఇట్లా చేయించుకుంటే చాలా మంచిదని వాళ్ళ జ్యోతిష్య పండితులు చెప్పటం ద్వారా వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏదైనా ఒక వాళ్ళు అడిగిన దానికి సమస్య పరిష్కారం చేయాలంటే ఆధ్యాత్మికంగా నాగప్రతిష్ఠ లాంటివి చేయాలంటే ముందు వాళ్ళని సమస్య ఏంటని అడుగుతాం,
ఓకే. ఫస్ట్ వాళ్ళ సమస్య తెలుసుకోవాలా?
తెలుసుకోవాలి. తెలుసుకుందే దేనికి రెమెడీ చేస్తాం మనం?
అంటే ఆహ్, ఓకే. ఓకే. అంటే అమ్మ ఇప్పుడు కొంతమంది మీరు చెప్పారు. ఆహ్, ఇప్పుడు నాగపూజ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సమస్య తెలుసుకోవాలని చెప్పేసి. ఆల్రెడీ వాళ్ళు జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళేసి జాతకం చూపించుకున్నారు కాబట్టి, సో ఆ జాతకంలో వాళ్ళకి చెప్పింది ఏంటంటే మీకు ఆల్రెడీ సర్పదోషం ఉంది, అందుకే భార్యాభర్తలు ఇద్దరు దూరంగా ఉంటున్నారని చెప్పేసి అని క్లారిటీ చెప్పేశారు కదా.
అవునవును,
సో అంటే మీ దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ప్రాబ్లం ఏంటి అనేసి మళ్ళీ అడిగిన తర్వాత హా.
అడగాలి. అడగకపోతే మన నాగప్రతిష్ఠ సంకల్పం మహాసంకల్పం అంటాం.
ఓకే.
అంటే ఇప్పుడు వైద్యుడి దగ్గరికి వెళ్తే మనం మనం ఎన్ని స్కానింగ్లు చేసినా, ఎన్ని ఎక్స్రేలు తీయించుకున్నా, ఎన్ని రిపోర్ట్స్ ఉన్నా కూడా డాక్టర్ దగ్గరికి వచ్చేసరికి మనం సమస్య చెప్పాలిగా <laughs> కదా.
చెప్పాలి ఖచ్చితంగా. ఓకే. అవును.
రిపోర్ట్స్ చూస్తాడు ఆయన, కానీ సమస్య అనేది రోగి చెప్పాలి.
హ్మ్. ఓకే.
మనం కూడా ప్రతిష్టా కార్యక్రమం చేయించాలంటే మీ సమస్య ఏంటి, ఎవరన్నా చెప్పారా చేయించుకోమని, మీరంతరికి మీరే నిర్ణయించుకున్నారా అని మనం వాళ్ళని అడగాలి.
హ్మ్.
అప్పుడు అడిగినప్పుడు ఆ సమస్యకు తగిన సంకల్పం మనం చెప్పాలి నాగప్రతిష్ఠ దగ్గర.
మనం చెప్పాలి. ఓకే. హ్మ్.
అంటే రెండు సంకల్పాలు ఉంటాయి.
ఓకే.
ఒకటి వ్యక్తిగత సంకల్పం, అంటే మీరు సంతానమా, లేకపోతే నా ఆరోగ్యమా, వివాహాల గురించా, లేకపోతే ఉన్నత ఉద్యోగాల, లేకపోతే ఉన్నత పదవుల, విదేశయానమా, ఇవి మనం అడగాలి.
హ్మ్. దేని గురించి?
దేని గురించి దానికి తగ్గ సంకల్పం మనం చెప్పాలి.
హ్మ్. ఓకే.
అది వ్యక్తిగత సంకల్పం అంటారు.
హ్మ్.
తర్వాత మహాసంకల్పం అంటే అసలు నాగప్రతిష్ఠ క్రతువులోంచి తీసుకున్న మహాసంకల్పం.
ఓకే.
కాబట్టి ఈ సంకల్పాలు మనం చెప్పాలంటే తప్పకుండా మనం వాళ్ళదేమిటి, దేని గురించి చేసుకుంటున్నారని మనం అడగాలి.
హ్మ్.
అడిగితే దానికి తగ్గట్టు అయ్యగారికి నేను చెప్పటం ద్వారా ఆయన ఆ సంకల్పం చెప్తారు. అంటే దాని నివృత్తి కోసం, ఆ దోషం పోవటం కోసం, కుటుంబం బాగుండటం కోసం.
హ్మ్.
ఇంకోటి కూడా అడుగుతాం అమ్మా ఈ విషయంలో, మళ్ళీ మీరు భార్యాభర్తలు మంచిగా సఖ్యతగా కలవాలనుకుంటున్నారా, లేదు విసిగి వేసారిపోయి ఇంతటితో వద్దు అనుకుంటున్నారా అని కూడా మనం అడగాలి.
హ్మ్. ఓకే. సో వాళ్ళిద్దరు కలిసి ఉండాలి అనుకుంటున్నారా? లేక విడిపోవాలి?
ఎక్కువగా అందరం మనం అందరం వాళ్ళు బాగుండాలి, మళ్ళీ కలవాలని మనం కోరుకోవాలి.
హ్మ్. అంటే విడిపోవడానికి కూడా పూజలు చేస్తారా అమ్మా?
విడిపోవటానికి పూజలని కాదండి సంకల్పం.
హా!
ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో జరుగుతున్నప్పుడు వీళ్ళు అన్యోన్య దాంపత్యం అని మనం చెప్పటం కన్నా కోర్టు సమస్య నివృత్తి అని చెప్పడం మంచిది కదా.
ఓకే. అంటే మంత్రం మనం చెప్పేటప్పుడు మాత్రానికి అన్యోన్య దాంపత్యం కాకుండా సో ఏ సమస్యలో ఉన్నారో ఆ సమస్యను బట్టి.
ఆ సమస్య నివృత్తి, అది అయిపోవాలి, ఆ సమస్య పోవాలి అని చెప్పాలి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు కొట్టి తిట్టి తాగి తందనాలాడి పిల్లని హింసించేవాడు అనుకోండి, జీవితకాలం అతనితోనే కలిసి ఉండమని మనం చెప్తామా, ఆశీర్వదిస్తామా?
చెప్తాం. చెప్పలేం.
చేయం కదా. కాబట్టి ఏమిటని కూడా వాళ్ళ
అంటే అతను మారాలి, మారి మంచిగా ఉండాలి అనేసని చెప్తాం అంతే.
చెప్పాలి చెప్పాలి.
హ్మ్.
కాబట్టి ఏంటమ్మా ఏమనుకుంటున్నారు, మళ్ళీ మీరు కావాలనుకుంటున్నారా, చక్కగా కలిసి ఉండాలనుకుంటున్నారు అన్నప్పుడు మన అన్యో అన్యోన్య దాంపత్యం అని చెప్పాలి.
ఓకే.
లేదు కోర్టు సమస్య ఉంది కాబట్టి కోర్టు సమస్య నివృత్తి అని మనం చెప్పాలి, ఆ బాధను తొలగించు అని.
హ్మ్.
కాబట్టి ఇట్లా మన సమస్యను అడిగి వాళ్ళని మనం కార్యక్రమం చేయటము, వాళ్ళకి తగిన ఇంకా ఏమన్నా చిన్న చిన్న రెమెడీలు ఉన్నాయనుకోండి అవి కూడా చెప్పడం జరుగుతుంది.
హ్మ్. అవి కూడా చెప్పడం జరుగుతుంది.
ఆ చెప్పడం జరుగుతుంది, ఇలా చేసుకోండి తొందరగా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది అని.
ఓకే. హ్మ్.
అట్లాగే వచ్చిన వాళ్ళల్లో ఆకస్మిక ధన నష్టం,
హ్మ్. అనుకోకుండా ధన నష్టం.
కొన్ని కోట్లు ఆరు నెలలు ఎనిమిది నెలల నుండి కోట్ల ధన నష్టం కలిగిన వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే.
అట్లా ధన నష్టం అంటే వ్యాపారంలో పెట్టి కానీ, లేకపోతే ఆక
అంటే ఆహ్, ఎవరికైతే ధన నష్టం కలుగుతుందో వాళ్ళకి కూడా నాగపూజనే చేస్తారమ్మా?
ఆ ఏదైనా సమస్యకి అదే.
ఓకే. అంటే అమ్మా ఆహ్, నేను విన్న ప్రకారం ఏంటి అంటే ఈ సర్పదోషాలు గాని, కుజదోషాలు గాని ఏంటి అంటే చాలా మందికి దాంపత్య జీవితం మీద ఎఫెక్ట్ పడుతుంది అనేసని విన్నాను. అంటే దంపతులిద్దరూ కలిసి ఉండకపోవడం కానీ, ఇద్దరి మధ్య గొడవలు రావడం గాని, ఆహ్, పెళ్లి కాకపోవడం గాని, అలానే జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోవడం గాని, సో ఇలాంటివి ఏంటంటే ఎవరికైతే కుజదోషం ఉంటుందో, ఎవరికైతే సర్పదోషం ఉంటుందో, ఇవి రెండు ఉంటేనే ఇవి జరుగుతాయి అనేసి అని అంటూ ఉంటారు కదమ్మా.
అవును అవును
అంటే మనకి ధన నష్టం జరిగినా గానీ మరి జాతకంలో కుజదోషం ఉన్నట్టేనా?
కుజదోషం కాదు, ధన నష్టం జరుగుతుందంటే జాతకరీత్యా ఆ గ్రహాలనేవి ఉండకూడని స్థానాల్లో ఉండటం వల్ల.
ఆ! ఓకే. అంటే దానికి సర్పదోషానికి సంబంధం ఏముంటుంది?
ఏదైనా సర్పదోషాలకు కానీ జాతకం అంటే వ్యక్తిగతంగా జాతకానికి కానీ అన్నీ కలిసి వస్తాయి. మన కర్మ పాడు బాగోపోతే ప్రారంధ కర్మ అనేది ఒక్కసారి అన్నీ కలిసి వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు జాతక పరంగా అన్నా బాగుండాలి, ఏమండి, వంశపారపర్యంగా అన్నా బాగుండాలి కదా, పెద్దల నుంచి వచ్చేవైనా బాగుండాలి.
అంటే ఆహ్, బావుండాలి. హ్మ్.
ఏది బాగోపోతే అనేక సమస్యలు ఎదుర్కొంటాం.
ఆ! అంటే ఏంటమ్మా, నేను నాకొచ్చిందేంటంటే ఆహ్, మనకి మొత్తం నైన్ ప్లానెట్స్ ఉంటాయి. నైన్ ప్లానెట్స్‌లో ఏంటంటే ఒక్కొక్కటి చెప్తూ ఉంటారనమాట. ఆహ్, కుజ దోషాలొచ్చేసి, సర్పదోషాలొచ్చేసి మ్యారేజ్‌కి సంబంధించి ఎక్కువగా భార్యాభర్తలకి సంబంధించి, దీనికి సంబంధించి ఇవి ఉంటాయి.
అవునవును.
లైక్ శుక్రుడు వచ్చేసి లగ్జరీ లైఫ్ ఏదైతే ఉంటుందో దానికి ఉంటుంది అని చెప్పేసి. ఇంకా మనీ పరంగా చూసుకున్నట్లయితే గురుడు అనేసి చెప్తూ ఉంటారు కదా!
అవును.
సో మన జాతకంలో గురువు బావుంటే మనకి డబ్బు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి. సో మరి అలాంటప్పుడు
బాగుండటం బాగోపోవటం అంటే మనకి స్థానాలు ఉంటాయండి.
ఆ!
ఈ స్థానాల్లో ఇప్పుడు మీరు యాంకర్ కుర్చీ, నాది గెస్ట్ కుర్చీ కదా.
హ్మ్. హ్మ్.
మనము మీ మీ స్థానంలోకి నేను వెళ్ళినా నా స్థానంలోకి మీకు వెళ్ళొచ్చినా కూడా ఏమవుతుంది?
కొంచెం అటు ఇటుగా అవుతుంది. మీరు తప్పు.
అసలు తప్పు కదా,
ఎందుకంటే మీరు చెప్పేది నేను చెప్పలేను. నేను చెప్పేది మీరు చెప్పలేరు.
అసలు తప్పు కదా.
అవును. అవును.
అది స్థాన బలం అంటారు.
ఓకే.
ఆ స్థాన బలంలోకి ఈ తొమ్మిది గ్రహాల్లోని ఒకవేళ శని ఉండ శని ఉండవలసిన స్థానంలో రవి వచ్చి చేరారనుకోండి, వాళ్ళిద్దరూ తండ్రి కూడా వాళ్ళిద్దరికి వైరం పడదు, శత్రువులు కదా.
హ్మ్. శత్రువులు కదా! వాళ్ళిద్దరు. శత్రువులుగా అంటే ఆపోజిట్ గదా అది.
కాబట్టి కాబట్టి జాతక పరిశీలన చేసే జ్యోతిష పండితుడు అసలు ముందు గణాంకం కడతాడు, జాతక పరిశీలన చేస్తాడు.
హ్మ్. ఓకే.
ఆ జాతక పరిశీలన చేసినప్పుడు ఉండకూడని గ్రహాలు ఉండకూడని స్థానాల్లో ఉంటే ఏ ఏ ఫలితాలు వస్తాయి, ఆరోగ్యంగా దెబ్బతింటామా, ధన నష్టం కలుగుతుందా, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ల పరంగా ఏమన్నా అవుతుందా, ఆరోగ్య సమస్య అనారోగ్య సమస్యలు ఏమన్నా వస్తాయా, లేకపోతే భార్యాభర్తల మధ్య అనుకున్నాం కదా, దంపతుల మధ్య కలతలు ఏమన్నా వస్తాయా, సంతాన స్థానం ఎలా ఉంది, ఇవన్నీ జ్యోతిష పండితుడు గణాంకాలు కట్టి వాళ్ళు చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ ఆ దోష నివృ ఇప్పుడు ఇప్పుడు అంత దాకా దేనికమ్మా, ఇప్పుడు మనం గురుమౌఢ్యమి అని మనం చెప్పుకుంటున్నాం.
హ్మ్.
ఏం జరుగుతుంది గురుమౌఢ్యంలో? గురువు శుక్రువు ఉన్న స్థానంలోకి రవి వచ్చి చేరాడు.
హ్మ్.
చేరటం వల్ల మనకి గురుమౌఢ్యం అనేది ఏర్పడింది ప్రపంచవ్యాప్తంగా.
ఏర్పడింది.
దాన్ని మనం నిషేధించాం, వివాహాలు చేసుకోకూడదు, శుభకార్యాలు చేసుకోకూడదు. అట్టాగే మన జాతకంలో కూడా ఉండకూడని స్థానాల్లో ఉండకూడని గ్రహాలు ఉంటే, నీచ గ్రహాలుంటే, పాపగ్రహాలుంటే ఇలా జరుగుతుందని వాళ్ళు చెప్తారు.
ఓకే.
కాబట్టి దాన్ని బట్టి ఇలా జరుగుతూ ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే అమ్మ, చాలా మంది మీరు చెప్పారు కదా, మీ దగ్గర ఎన్నో సమస్యలతో వచ్చిన వాళ్ళకి పరిష్కారం చూపించాను అని చెప్పేసి అని, సర్పదోష పూజలు, కుజ పూజ కుజదోష పూజలు చేపించాను అని చెప్పేసి అని. అసలు సర్పదోషాలు ఎన్ని శాస్త్రం ప్రకారం?
సర్పదోషాలు ఎన్ని అంటే ఆ సర్పంలో పెద్దవాళ్ళు అంటే ఏడు తరాల నుంచి సర్పాన్ని ఏ రకంగా హింసించారు అంటే మనం మనం ప్రయాణం చేసే బైకు కింద కానీ కారు కింద కానీ పడి చనిపోయినాయా, లేకపోతే మనం ఏదన్నా ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు పుట్టల్లో ఉంటే వాడు భూముల్ని చదును చేయటం వల్ల చనిపోయినాయా, పొలంలో వ్యవసాయం చేస్తుంటే నాగలి దుక్కుల కింద పడి చనిపోయినాయా, లేకపోతే ఏదన్నా మనకి ఇంట్లో అవి ప్రవేశించి మనకేదన్నా ఇబ్బంది కలిగించినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మనం ఏమన్నా పాపకు హాని కలిగించామా, ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకుంటే కాలసర్పదోషం, మహాకాలసర్పదోషం, తర్వాత సర్పదోషాలు నవ నవ విధులుగా ఉంటాయి అని చెప్పి మనకి చెప్తోంది శాస్త్రం.
హ్మ్. హ్మ్. మొత్తం ఎన్ని ఉంటాయమ్మా?
నవనాగులు,
నవనాగులు ఉంటాయా?
నవనాగులు నవసర్పదోషాలుగా మనం చెప్పబడుతుంది.
అంటే ఇప్పుడు ఏంటమ్మా మీరు చెప్పారు, ఆ సర్పాన్ని మనం ఎలా అయితే హింస అంటే హింస పెడతామో సో ఆ విధంగా మనకి సర్పదోషాలు అనేసి వస్తాయి.
ఒక్కొక్క ఒక్కొక్క రకంగా ఒక
ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు ఒక సర్పం లోపలికి వచ్చింది, అది మనకి ప్రాణహాని కలిగిస్తుందేమో అన్న భయంతో మనం దాన్ని చంపేస్తాం.
అవునవును,
సో అలాంటప్పుడు ఎటువంటి సర్పదోషం మనకు వస్తుంది?
ఆ సర్పదోషం కూడా సర్పదోషం కిందే తీసుకుంటాం కానీ బల అని పేరేం కాదు, కాలసర్పదోషం కింద తీసుకోవచ్చు దాన్ని.
పేరేం కదా? ఓకే.
కాలసర్పదోషం కింద తీసుకుంటే దానికి ఏంటంటే పరిహారం వెంటనే చేసుకునే రెమెడీ ఉంది.
హ్మ్.
ఆ పాముని మనం దహన సంస్కారం చేయటం, ఒక రాగి కాయను నోట్లో పెట్టి ఇవన్నీ ఉంటాయన్నమాట. ఆ రెమెడీలు వెంట వెంటనే చేసుకునే విధానాన్ని బట్టి ఉంది. కాలసర్పదోషం అనేది మటుకు జాతకంలోనే మనకు బయటపడుతుంది.
ఓకే.
ఒకవేళ ఏడు తరాల నుంచి ఏదన్నా మనం పాముని హింసించినా చేసినా కూడా ఎలాగూ ఏ సర్పదోషం ఉంది అనేది జాతక పరిశీలనలోనే మనకి లెక్క కట్టి గణాంకాలు కట్టి చెప్పే ఇది జ్యోతిష పండితులే చేస్తారు.
హ్మ్.
నాకు తెలిసి మటుకు మహా
ఉన్న అంటే మీరు చెప్పారు మొత్తం నవ అని చెప్పేసి అని, నవనాగులు అనేసి అని చెప్పారు కదమ్మా.
అవును నవనాగులు.
ఈ నవనాగుల్లో ఆ,
అందుకే నాగప్రతిష్ఠ కార్యక్రమంలో కూడా నవ కలశంలోకి నవనాగుల ఆరాధన చేస్తాం ముందు.
ఓకే. నవనాగుల్లోని ఏది చాలా భయంకరంగా ఉంటుందమ్మా? ఏ దోషం అనేది?
మహాకాల సర్పదోషమే.
మహాకాల సర్పదోషం. అది అసలు ఎప్పటికీ పోదా అమ్మా?
మహాకా
జీవితాంతం అలానే ఉంటుందా?
లేదు లేదు, చిన్న చిన్న ఈ రెమెడీలు చేసుకోవటం వల్ల మా ఇప్పుడు ఎట్లా అయితే మనకి నిదానంగా వచ్చాయో అలాగే మనం ఆ మహాకాల సర్పదోషానికి తగిన రెమెడీని మనం చేసుకుంటూ ఒకరోజు అర రోజు కాదు, గత మంగళవారం పూజలు మనం చేసుకుంటూ మంగళవారం రోజున చేసుకుంటూ, తర్వాత నాగాలకి ఇష్టమైన ఈ శుభవి పండుగలు ఉంటాయి మనకి, నాగుల చవితని, సుబ్రహ్మణ్య షష్ఠని, నాగపంచమిని, గరుడ పంచమిని, ఇట్లా రకరకాల పూజలు వస్తూ ఉంటాయి కదా, మన పండగలు వస్తూ ఉంటాయి నాగాలకు సంబంధించి.
ఆ. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కూడా మనం నాగారాధన చేయటం వల్ల కూడా ఈ దోషాలన్నీ నివృత్తి అవుతాయి.
ఓకే.
ఇది కూడా చేయటం వల్ల నివృత్తి అయిందా అన్నది ఎట్లా తెలుస్తుందంటే మనకి, ఇప్పుడు ఎవరైనా ఒక సమస్యతో మన దగ్గరికి వచ్చారు, జాతక పండితుడి దగ్గరికి వచ్చాడు, ఈ రెమెడీ మీరు చేసుకోండి మీకు మంచిది అని చెప్తారు. సర్ప ప్రతిష్ట కానీ లేకపోతే ఏదన్నా జపాలు కానీ ఏమన్నా చేసుకోమని చెప్తారు, శాంతులు కానీ చేసుకోమని చెప్తారు. ఈ జనరేషన్లో ఈ జాతకంలో ఈ మనిషికి కాలసర్పదోషం జాతకంలో కనిపించింది, వీళ్ళు రెమెడీ చేసేసుకున్నారు. ఇంకో జనరేషన్ పుడతారు కదమ్మా, వాళ్ళకి చూస్తే ఆ జాతకంలో కాలసర్పదోషం కనిపించదు.
హ్మ్. అదెలా పాసిబుల్?
అంతే, వీళ్ళు చేశారు కదా,
పూజ చేసేసారు కాబట్టి ఇక్కడితో వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది కాబట్టి ఇంకో జనరేషన్లో కాలసర్పదోషం కనపడలేదు.
ఓకే.
లేకపోతే మూడు తరాల నుంచి నాలుగు తరాల నుంచి జాతకాల్లో కాలసర్పదోషం కనపడుతుంది,
సో ఇట్లా తరతరాలుగా వస్తూనే ఉంటుంది అని.
కనపడుతోంది ఉన్నది అని.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈ రెమెడీ చేయటం వల్ల ముందు జనరేషన్లో ఈ కాలసర్పదోషం లేదు, నివారణ అయింది.
ఓకే.
కాబట్టి ఏదైనా ఈతి బాధలు సమస్యలు ఉన్న వాళ్ళకి వాళ్ళకి రావు,
హ్మ్.
వాళ్ళు మంచి పొజిషన్లో మంచి ఇదిలో వాళ్ళు ఉండగలుగుతారు.
ఓకే. ఓకే అమ్మ. సర్పదోషాలు అనేవి ఎన్ని, అలాగేంటంటే ఏ సర్పాన్ని మనం ఏ విధంగా హింసిస్తే, అంటే ఎవరు కావాలని హింసించరు కాబట్టి ఎవరు చేయరు.
ఎవరు చేయరు.
సో అనివార్య కారణాల వల్ల హింసించాల్సి వస్తుంది కాబట్టి సో అప్పుడు ఎటువంటి మనకి దోషాలు వస్తాయి అంటే అనే వాటి గురించి, అలాగేంటంటే కాలసర్ప దోషాలు పూజ ఏ విధంగా చేసుకోవాలి అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం అమ్మ.